అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. తిలక్ వర్మ ఇండియా వైడ్గా ట్రెండ్ అవుతున్నాడు. ఇప్పుడు ఆయన చే తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో దానివల్ల వరల్డ్ వైడ్గా కూడా తిలక్ వర్మ ట్రెండ్, ఆ హ్యాష్ ట్యాగ్ అనేది ట్రెండ్ అవుతుంది. మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం తిలక్ వర్మ గురించి. మనతో పాటు ప్రముఖ జర్నలిస్ట్ కట్ట కార్తీక్ గారు ఉన్నారు. నమస్కారం అండి. ఏంటి సార్, తిలక్ వర్మ ఇరవై రెండేళ్లలో నిజంగా అద్భుతం క్రియేట్ చేశాడు. వరల్డ్ వైడ్గా తిలక్ వర్మ పేరు మారుమోగిపోతుంది.
యాక్చువల్గా తిలక్ వర్మ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న పేరు.
ఉమ్. ఉమ్.
ఇతను రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా నేషనల్ ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతూ ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
కదా అప్పట్లో పెద్దగా ఫేమ్ లేదు, మన వాళ్ళకి తెలియదు మన తెలుగువాడు అనేటువంటి విషయం.
ఉమ్. ఉమ్.
మధ్యలో వెస్టిండీస్తో మ్యాచ్లు ఆడాడు, ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆ టూర్.
ఉమ్. ఉమ్.
తర్వాత గతంలో సౌత్ ఆఫ్రికా మీద అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనుకుంటా, I think one nought six runs కూడా కొట్టాడు, యాభై తొమ్మిది బంతుల్లోనేమో.
um. ఉమ్. ఉమ్.
ఆ టైంలో తిలక్ వర్మ పేరు మారుమోగింది. కానీ అప్పటికీ కూడా రావాల్సినంత ఫేమ్ రాలే నిజానికి.
ఉమ్. ఉమ్.
ఈ రెండు వేల ఇరవై రెండు నుంచి ఐపీఎల్ ఆడుతున్నాడు.
ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగులో సౌత్ ఆఫ్రికా మీద మంచి స్కోర్ కూడా చేశాడు.
ఉమ్.
కానీ రావాల్సిన మీద రాలే.
ఉమ్.
కానీ సమయం సందర్భం అంటారు కదా, ఆడాల్సిన టైంలో ఆడాల్సిన ప్రదేశంలో ఆడాల్సిన దేశం మీద ఆడటం అనేది.
ఉమ్. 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 ఉమ్.
నిన్న ఆసియన్ కప్లో పాకిస్తాన్ మీద దాదాపు ఒక టైంలో భయపడ్డాం, ఇరవై రన్స్కే మూడు వికెట్లు పడిపోయాయి.
ఉమ్.
ఇక మనం గెలుస్తున్నామా లేదా, స్కోర్ ఏమో తక్కువే, టార్గెట్ తక్కువే, కానీ ఆడలేని పరిస్థితి, పిచ్చి సహకరించని పరిస్థితి.
ఉమ్.
సో ఒక మెయిన్ వికెట్స్ మూడు పడ్డాయి, మనం గెలుస్తున్నామా లేదా.
ఉమ్.
ఫస్ట్ బౌలింగ్ తీసుకున్నాం, తర్వాత మనం చేజంలో మనం ఎందుకో తడబడ్డాం.
ఉమ్.
తడబడ్డప్పుడు అందరిలో భయం, పాకిస్తాన్ మీద ఓడిపోతే ఎట్టా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వేరే దేశం మీద ఓడిపోవటం వేరు, పాకిస్తాన్ విషయంలో అసలు ఓడిపోవాలని ఏ భారతీయుడు కోరుకోడు.
అవును, కోరుకోడు.
కాబట్టి ఆ టైంలో తిలక్ వర్మ దాదాపుగా స్టేబుల్గా ఆడుతూ రన్ రేట్ తగ్గకుండా చూస్తూ దాదాపుగా మ్యాచ్ను కాపాడుతూ వచ్చాడు.
ఉమ్.
ఒక రకం చెప్పాలంటే ఇవాళ మ్యాచ్ గెలవటంలో, ఆసియా కప్ని మనం చేజిక్కించుకోవటంలో Tilak Varma is great.
ఉమ్. Um.
Telugu Tilak Varma పోషించిన పాత్ర చాలా కీలకమైంది.
ఉమ్.
అతను మన తెలుగువాడు కావటం అనేటువంటిది మనం గర్వించదగ్గ విషయం.
ఉమ్. ఉమ్.
అతను సాధించిన పరుగులు కూడా చూడు, అరవై తొమ్మిది పరుగులు.
ఉమ్. ఉమ్.
అరవై తొమ్మిది అనేది కీలకమైన అంకె.
ఉమ్.
ఎందుకంటే సిక్స్ ప్లస్ నైన్ ఎంత, ఫిఫ్టీన్.
ఉమ్.
అంటే మనం పాకిస్తాన్ భూభాగంలోకి కానీ పీఓకే పీఓకేలకు కానీ వెళ్ళి పదిహేను మెలి టెర్రరిస్ట్ క్యాంపులను కొట్టొచ్చాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి టెర్రరిస్ట్ క్యాంపులు దాదాపు పదిహేను కొట్టొచ్చాం మనం.
ఉమ్. అవును.
దీనికి మనం పెట్టుకున్న పేరు ఆపరేషన్ సింధూర్.
ఉమ్.
ఆపరేషన్ సింధూర్ అంకెలాగా కరెక్ట్గా పదిహేను వచ్చేలాగా నిన్న మ్యాచ్ ఆడాడు, నిన్న స్కోర్ చేశాడు మనవాడు. అంటే ఈ క్రికెట్ గ్రౌండ్లో ఆపరేషన్ సింధూర్ చూపించాడు. మామూలుగా గగనతలంలో మన ఆర్మీ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్గా చేసింది. క్రికెట్ గ్రౌండ్లో కూడా ఆపరేషన్ సింధూర్ చాలా సక్సెస్ఫుల్గా చేశాడు తిలక్ వర్మ. అంటే ఆపరేషన్ సింధూర్ అనే పేరు నేను ఉచ్చరించడం కాదు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉచ్చరించారు. క్రికెట్లో కూడా ఆపరేషన్ సింధూర్ చేశారు, మీ అందరికీ అభినందనలు అని మోడీ గారు స్పందించారు. ఈ ఆపరేషన్ సింధూర్ ఎలా వర్కౌట్ చేశాడు? తిలక్ వర్మ అరవై తొమ్మిది పరుగులు సాధించడం ద్వారా వర్కౌట్ చేశాడు. సో ఇది ఒక సక్సెస్. అందులో తిలక్ వర్మ మన యాక్చువల్గా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి భీమవరం ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పూర్వీకులను తెలుస్తూ ఉంది. వాళ్ళ హైదరాబాదు చందానగర్లో ఉంటారు. వాళ్ళ ఫాదర్ పేరు నాగరాజు, వాళ్ళ మదర్ పేరు గాయత్రీదేవి. వాళ్ళు ఒక బిలో మిడిల్ క్లాస్ ఒక రకంగా చెప్పాలంటే. వాళ్ళ నాన్న ఎలక్ట్రీషియన్, యాక్చువల్గా ఎలక్ట్రికల్ వర్క్ చేస్తూ ఉంటాడు ఒక కాంట్రాక్టర్ కింద అని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, క్రికెట్ నేర్చుకోవడానికి కోచింగ్ తీసుకోవడానికి డబ్బులు, ఇతనికి ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళ నాన్నకు కూడా నేర్పించాలని ఉంది, కానీ డబ్బులు లేవు. మామూలుగా క్రికెట్ అకాడమీలో ఎంత ఫీజులు ఉంటాయో నీకు తెలియంది కాదు కదా హైదరాబాద్. సో కాబట్టి అందులో కాంపిటీషను, ఫీజులు, ఇవన్నీ పరిస్థితుల్లో నేర్చుకోవటానికి ఆసక్తి ఉన్న ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో ఇతనికి ఒక కోచ్ ఫ్రీగా నేర్పాడు. మళ్ళా ఫ్రీగా నేర్పటం అనేది ఎలా అంటే, యాక్చువల్గా ఆ ఏదైతే కోచింగ్ తీసుకునేటువంటి గ్రౌండ్ ఉంటుందో దానికి వీళ్ళు ఉంటున్నటువంటి ఇంటికి మధ్య ముప్పై కిలోమీటర్ల ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ ఉందంట. ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ను కూడా రోజు అతను వచ్చి బండి మీద వచ్చి ఎక్కించుకొని పోయేవాడంట తిలక్ వర్మని. మళ్ళా కోచింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసిపోయి ఇంటికాడ దింపేవాడంట. చూడు అంటే నిజానికి ఎవరో ఒకరు గాడ్ ఫాదర్ ఉంటారు ఎవ ఎవరి కెరీర్కైనా.
ఆ కృషి
ఇతనికి ఉన్న గాడ్ ఫాదర్ ఇతను కోచ్. ఇతను కోచ్ ఇతను రోజు తీసుకురావటం, కోచింగ్ ఇవ్వటం, మళ్ళీ తీసుకుపోయి ఇంటికాడ చెప్పటం, మళ్ళీ ఫ్రీగా రూపాయి తీసుకోకుండా. సో ఒక రకంగా కోచింగ్ని ఒక యుద్ధంలా చేశాడంట. దాదాపు నిద్రలేని రాత్రులు కూడా గడిపాడట. ఇప్పుడు బైక్ మీద పోతుంటే బైక్ మీద నిద్రపోయేవాడట. ముందు కోచ్ బండి నడుపుతూ ఉంటే వెనకాల కూర్చొని నిద్రపోయేవాడంట. ఇది క్రికెట్ కిట్ ఉంటుంది కదా, కిట్ పట్టుకుని నిద్రపోయేవాడంట. ఆ కిట్ పట్టుకుని నిద్రపోతే ఒక టైంలో కింద పడతాడు. అంటే బండి బైక్ మీద నిద్రపోతే ఎలా ఉంటుంది, వెనకాల ఉండి కింద పడేటువంటి ఛాన్స్ ఉంటాయి కదా. అప్పుడు కోచ్ బండి ఆపి మొహం కడిగించేసి ఇంటికి తీసుకుపోయి దింపినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయంట. సో ఎంత తపస్సు చేశాడు అంటే, ఇది ఎందుకు చెప్తున్నా అంటే అతను చేసిన తపస్సు ఒక యజ్ఞం. మామూలుగా సామాన్యుడు క్రికెట్ ఆడటానికి వెనక ముందు ఆడతారు, చదువుకుందాం క్రికెట్లో లైఫ్ లేదు ఎందుకు అంటే ఎవరో లాబింగ్ ఉన్నోళ్ళు, డబ్బులు ఉన్నోళ్ళు వాళ్ళకే వస్తే ఛాన్సులు, వాళ్ళే ఎదగలుగుతారు, మనం ఎదగలేము అనుకుంటారు. కానీ అలా కాదు, మంచి సోర్స్ దొరికితే, మంచి కోచింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటే, మంచి పర్ఫార్మెన్స్ ఉంటే అవకాశాలు దక్కుతాయి అంటానికి తిలక్ వర్మ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
కాబట్టి ఇప్పుడు ఒక సచిన్ ఒక పేద కుటుంబంలో పుట్టాడు.
అవును.
ఇవాళ సచిన్ టెండూల్కర్ పేరు ఒక కొన్ని దశాబ్దాల పాటు ఇంటర్నేషనల్ క్రికెట్ని ఏలింది.
అవును.
ఒక పేద కుటుంబం వల్ల, ఒక జారరు కుటుంబంలో పుట్టినటువంటి సచిన్ టెండూల్కర్ ఎంత అద్భుతంగా ఆడాడు. కానీ సచిన్ టెండూల్కర్ కొడుక్కి ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్లో అవకాశం రాలేదు.
అవును.
లాబింగ్ చేసుకునే కెపాసిటీ ఉంటే సచిన్ టెండూల్కర్ కొడుకు రావాలిగా, సౌరభ్ గంగూలీ వాళ్ళ వాళ్ళ వారికి రావాలిగా.
రావాలిగా.
సునీల్ గవాస్కర్ కుమారుని అయితే ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్లోకి ఎలో చేశారు. అతను పర్ఫార్మెన్స్ బాగాలేకపోవటం వల్ల మళ్ళీ వెనక్కి పంపించారు, వెనక్కి పంపించేశారు. అంటే సునీల్ గవాస్కర్ చాలా తోపు ఆటగాడు కదా, సచిన్ టెండూల్కర్ కంటే గురువు ఆశ్చర్యంగా సీనియరు. సో చాలా లాబింగ్ కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి. కానీ వాళ్ళ కుమారుడు కూడా వెనక్కి వచ్చేసరిగా. ఏదైనా ఒక విషయం మనకి వారసత్వం అనేది ఒక ఎంట్రీ పాస్ మాత్రం, ఏ అవకాశానికైనా ఎంట్రీ పాస్, లోపలికి వెళ్ళటానికి పనికొచ్చిందేమో, కానీ పర్ఫార్మెన్స్ చూపిస్తేనే నిలబడతారు. పర్ఫార్మెన్స్ చూపించేవాడు మాత్రమే నిలబడగలడు. అంతిమంగా టాలెంట్ ఉన్నవాడు మాత్రమే నిలబడగలడు. మళ్ళీ చెప్తున్నా, టాలెంట్ ఉన్నవాడు మాత్రమే నిలబడగలడు. తన టాలెంట్తో ఆకట్టుకున్నవాడు తిలక్ వర్మ, టాలెంట్తో నిలబడ్డవాడు తిలక్ వర్మ, టాలెంట్తో పేరు తెచ్చుకున్నవాడు తిలక్ వర్మ. టాలెంట్ ఉన్న వాళ్ళకి ఇవాళ ఇన్స్పిరేషన్ తిలక్ వర్మ.
తిలక్.
దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నిన్న తిలక్ వర్మ నారా లోకేష్ గారు కూడా ఒక టోపీని, ఏదో క్రికెట్ టీంలో ఉన్నటువంటి తను ధరించినటువంటి టోపీని సైన్ చేసి నారా లోకేష్ గారికి గిఫ్ట్గా ఇస్తున్నట్టు ఒక వీడియో పోస్ట్ చేశాడు.
అవును. అవును. అవును.
దాని మీద నారా లోకేష్ గారు కూడా ఈగర్లీ వెయిటింగ్, మీరు వచ్చి మీ చేతుల మీదుగా తీసుకుంటానని చెప్పేసి thank you తమ్ముడు అని చెప్పేసి అతను కూడా రీట్వీట్ చేసినట్టున్నారు.
స్పందించారు. అవును.
సో ఏది ఏమైనా ఇప్పటికీ అతను తెలుగు నేల మీద, తెలుగు నాయకుడి మీద అతను ఏర్పరచుకున్న అనుబంధం, భారతదేశం తరపున అతను కనపరిచినటువంటి ప్రతిభ, ఇంటర్నేషనల్ వేదిక, అందులో దాయా దేశంతో నిజంగా ఓ టైంలో భయపడ్డటువంటి పరిస్థితి, ఏమో మ్యాచ్ ఏమవుద్దో ఏంటో అనేటువంటి భయపడేటువంటి పరిస్థితి నుంచి ఇండియాని సగర్వంగా నిలబెట్టి భారతమాత నుదుటి మీద విజయ తిలకం దిద్దినటువంటి తెలుగు వీరుడు.
యా. అవును. అవును.
ఏదైనా తిలక్ వర్మకి మనం అభినందన తెలియాలి. మనం టీవీ తరపున తిలక్ వర్మకి అభినందన తెలియజేస్తున్నాం. ముందుగా వాళ్ళ ప్రోత్సహించినటువంటి నాగరాజు గారికి, వాళ్ళ ఫాదర్ గారికి, ఎందుకంటే మిడిల్ క్లాసు ఆలోచనలు ఎలా ఉంటాయి, చదువుకుంటేనే లైఫ్, ఆర్ట్ లేని ఇట్లని కెరీర్ పాడు చేసుకుంటున్నాం, మనకి లైఫ్ ఉండదు, మనలాంటి వాళ్ళు ఎదగరు, మనలాంటి వాళ్ళని ఎదగనివ్వరు అని చెప్పేసి మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వెనక్కి లాగుతుంటారు, వాళ్ళు ఉన్న టాలెంట్ని తొక్కి పట్టేస్తుంటారు. కానీ నాగరాజు గారు చూపించినటువంటి ఏమంటారు ఎంకరేజ్మెంటు చాలామంది పేరెంట్స్కి ఒక ఇన్స్పిరేషన్. మీ పిల్లగాళ్ళ టాలెంట్ని తొక్కేస్తున్నటువంటి పేరెంట్స్ అంతా కూడా నాగరాజు గారిని చూసి ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక మిడిల్ క్లాస్, ఒక ఎలక్ట్రీషియన్, రో ఎలక్ట్రీషియన్ అంటే అతని స్థాయి ఏంటి అనేది మనం ఆలోచించుకోవచ్చు. ఆ స్థాయిలో ఉండి కూడా రోజువారీ డబ్బులకి ఇబ్బంది పడుతూ కూడా తన కొడుకు ఆసక్తిగా కనపరుస్తున్నాడు కాబట్టి, తన కొడుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కాబట్టి దాన్ని ఎంకరేజ్ చేయడం ఫలితంగా ఇవాళ ఇంటర్నేషనల్ క్రికెట్లో వాళ్ళ వాళ్ళ కుటుంబానికి ఎంత పేరండి ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళ స్థాయి అమాంతం పెరిగిపోయింది, వాళ్ళ స్థాయి అమాంతం పెరిగిపోయింది.
అవును.
కారణం ఆ రోజు వాళ్ళు చూపించినటువంటి ఎంకరేజ్మెంటు, దానికి ఇతను కష్టపడినటువంటి తీరు, దాన్ని మనం గుర్తించాలి.
అవును. యా, ఇది కార్తీక్ గారి అనాలిసిస్. చూస్తున్నాండి మనం టీవీ.